సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, కృపామయుడ, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ చివరి దినము, వారంలో చివరి దినంలా తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ దినమంతా కూడా మా పనులలో మేము ఎక్కడికి వెళ్ళినప్పటికీ తండ్రి మీరు మాకు తోడుగా ఉండి మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతనిచ్చి ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చినందుకు ప్రభా నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీ యొక్క కాపుదల నిమిత్తము మేము ఎంతైనా నీకు కృతజ్ఞులమై ఉన్నాము. అవును తండ్రి, పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా మా కుడి ప్రక్కను మాకు నీడగా ఉంటూ నిరంతరము మా రాకపోకలందు తోడుగా ఉంటూ మా ప్రాణంను కాపాడుతున్న దేవా నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా ఇదిగో ఈ రాత్రి సమయంలో మేమంతా కుటుంబంగా ఇంటి యందు క్షేమంగా చేరి నిన్ను స్తుతిస్తున్నాము. మా కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి సంతోషము సమాధానమును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అప్పుడే తండ్రి మరి 2 దినములు అయిపోయింది కంప్లీట్గా. మా ప్రభానైనా జనవరి మాసంలో మేము ముందుకు జరుగుతూ ఉంటుండగా తండ్రి మరి మీరు మాతో ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. పరిశుద్ధమైన దేవా, ఈ రాత్రి సమయంలో మేము ధ్యానిస్తున్నాం తండ్రి. మరి 119వ కీర్తన, 147, 148వ కీర్తన ప్రకారము తెల్లవారక మునిపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశపెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకొందును అన్న ఈ మాటలను బట్టి మేము నీకెంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అవును ప్రభా, నీ వాక్యం పట్ల మేము శ్రద్ధ కలిగి ఉండాలి. నూతన సంవత్సరంలోనైనా మేము ఎన్నో ప్రవచనాలు విన్నాము, ప్రవచనాత్మక సందేశాలు విన్నాము, అనేకమైన తీర్మానాలు చేసుకున్నాము. వాటిల్లో ఒకటి తండ్రి మేము వాక్యంను ధ్యానించడం రెగ్యులర్గా చేయాలనే ఆ ఒక్కటి కూడా ఉంటుంది తప్పకుండా. తండ్రి మేము ఆ యొక్క తీర్మానమును ఎప్పుడు కూడా వదిలిపెట్టకుండా ప్రభా మా జీవితాలలో మేము దానిని వదలక దానిని నెరవేర్చుటకు సహాయం చేయండి. ఏదైనా తీర్మానం చేసుకున్నప్పుడు తండ్రి దానిపైన మేము తప్పకుండా విజయం సాధించినట్లుగా, ముఖ్యంగా తండ్రి ఒక నిశ్చయతతో మేము దానిని చేయగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ వాక్యం పట్ల మేము ధ్యానం కలిగి ఉన్నట్లయితే, నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగినట్లయితే ప్రభా మేము తెల్లవారకముందే మేలుకుంటాము, తెల్లవారకముందే మొరపెట్టుకుంటాము. మా ప్రభా నాయన, ఇదిగో ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు, నీ మాటల మీద నేను ఆశపెట్టుకొని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును అని చెప్తున్నాడు. అవును ప్రభా, ఎంత గొప్ప తన యొక్క ఆసక్తిని బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. మా జీవితాలలో మేము ఎలా చేస్తున్నామో ఒకసారి మేము తలంచుకొని ప్రభా, మా యొక్క ఆసక్తిని గురించి కూడా మేము ధ్యానించుకొని తండ్రి మేము జాగ్రత్త పడినట్లుగా ప్రభానైనా మేము సంవత్సరము దాటి ఇంకొక సంవత్సరంలోనికి వచ్చాము అంటే నీ రెండవ రాకడకు ఇంకా దగ్గరకు వచ్చి ఉన్నామని అర్థమవుతుంది కదా ప్రభా. మరి ఆ విధమైనటువంటి త్వరితగతిని రోజులు గడిచిపోతూ ఉంటుండగా, మా కాలగతులు నీ చేతిలో ఉంటుండగా మాకు తెలియదు ఎప్పుడు ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియదు. ఇలాంటి స్థితులలో మేము ఉంటున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి ఈ పరిస్థితులలో మేము నీ వాక్యంను వదలక ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లోక విషయాలు ఎన్నో మాకు ఆసక్తి గొలిపేటి ఉంటాయి తండ్రి. అయితే మేము వాటి పట్ల ఆకర్షితులు కాకుండా నీ వాక్యం పైన మాత్రమే ఆకర్షితులై తండ్రి మేము ఆసక్తి కలిగి నీ కొరకు జీవించినట్టుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అలాంటి ఆసక్తిని మా హృదయాలలో కలిగించమని నేను వేడుకుంటున్నాము. మా ప్రభా, మా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకున్నట్లుగా మా ప్రభా తెల్లవారక మునిపే మొరపెట్టే ఆ మనసు మాకు కలిగి ఉండినట్లుగా మేము ఎప్పుడు కూడా నైనా మరి అలర్ట్గా ఉంటూ తండ్రి నీ సన్నిధిలో మేము గడపడానికి మా ఆసక్తి కలిగి ఉన్నట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో ఈ వాక్యమును ధ్యానించుకుంటూ నిద్రిస్తున్నాము. రేపటి దినమున పునరుత్థాన దినం ప్రభా, మేమెంతో ఆసక్తితో నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి. మా కొరకు నీవు ఈ మొదటి పునరుత్థాన దినంలో ఏ మెసేజ్ని సిద్ధపరిచి ఉన్నావో మాకు తెలియదు ప్రభా. మేము దాని కొరకు మేము ఎల్లప్పుడూ కూడా ఆసక్తితో ప్రార్థించి మేము సిద్ధపడి ఆలయానికి వెళ్ళడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడు ఆలయానికి వెళ్ళినప్పటికీ తండ్రి మేము సిద్ధంగా మా జీవితాలలో సిద్ధపాటును కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఈ రాత్రి మీరు మాతో ఉండండి. ఇదిగో తండ్రి, మా కుటుంబాలలో మీరు ఇచ్చినటువంటి సంతోష సమాధానాలను బట్టి నీకు వందనములు. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు అనుకూలంగా మేము చేయగలిగినందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయగలిగిన మా దేవ, మరి మా జీవితాలలో మరి మీరు గడిచిన సంవత్సరం అంతా కూడా చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ మరి నీవు ఇచ్చిన వాగ్దానము గడిచిన సంవత్సరం నెరవేరిందా లేదా అది కూడా మేము చూసుకొని మా ప్రభా ఈ నూతన వారంలో, ఈ నూతన సంవత్సరంలో మీరు మాకు ఇచ్చిన వాగ్దానాలను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభానైనా ఆ వాగ్దానాల కొరకు కూడా మేము ఆసక్తిగా ప్రార్థించడానికి సహాయం చేయండి. మా ప్రభానైనా నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు, వాగ్దానం ఇచ్చిన దేవుడు మా తండ్రి, మాతో ఎల్లప్పుడూ ఉండే దేవుడవు, స్థిరపరచు దేవుడవు, వాగ్దానమును నెరవేర్చుటకు సమర్థుడు అయిన దేవుడవు. ఈ సంగతిని మేము గుర్తించి జ్ఞానంతో ప్రభానైనా ఆ యొక్క వాగ్దానముల విషయమే పట్టుదలగా ప్రార్థించుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. ప్రతి కుటుంబంలో మరి మీరు ఇచ్చినటువంటి అనేకమైన మేలులను బట్టి నీకు వందనములు, దీవెనలను బట్టి నీకు వందనములు. మరి తండ్రి, మరి ఎంతమంది వృద్ధులు ఉన్నారో వారిని అందరినీ మీరు కనికరించి కాపాడి క్షేమంగా కాపాడమని, ఆరోగ్యంగా కాపాడమని వేడుకొంచున్నాము. అదేవిధంగా చిన్న బిడ్డను దీవించి వారిని నీ దయందును, మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. మంచిగా చక్కగా స్కూల్కి వెళ్ళటకు మరి తండ్రి, అదేవిధంగా ప్రభా వారి యొక్క జ్ఞానం పెంపొందింపజేయండి. నీ మార్గంలో వారిని పెంచడానికి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా అందరి పట్ల మీరు చూపుతున్న ప్రేమను, కృపను బట్టి నీకు వందనములు. యవనస్తులను బట్టి నీకు వందనాలు తండ్రి. మరి పిల్లలంతా కూడా ఎగ్జామ్స్కు సిద్ధపడుతూ ఉన్నారు. అవును తండ్రి, ఇంకా ఫైనల్ టర్మ్లో ఉన్నారు. మరి ఈ టర్మ్లో రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ కొరకు వారంతా కూడా సిద్ధపడుతూ ఉంటుండగా వారిని అందరినీ కూడా మీరు మంచి జ్ఞానంతో నింపి ఎలాంటి సమయము వేస్ట్ చేయకుండా, వ్యర్థం చేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా చదువుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. దూర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు, మరి చదువుకుంటున్నటువంటి యవనస్తులందరినీ కూడా మీరు దీవించి వారిని కూడా మీ కాపుదలను భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. పరిశుద్ధమైన దేవ, మరి ఎంతమంది అయితే కొదువలు కలిగి నిరుద్యోగులుగా మరి అనేక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యతో దిగులు పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళను మీరు లేవనెత్తి వారికి తగిన సహాయము, వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఎవరు కూడా మరి దుఃఖంతో కృంగుదలతో ఉండకూడదు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి సమస్యను కూడా తీర్చివేయమని ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది వివాహముల కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంకా కుదరలేదని దిగులు పడుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరికి కూడా తగిన సమయంలో సాటి అయిన సహాయాన్ని అనుగ్రహిస్తారు. వారు కనిపెట్టి నెమ్మదిగా ప్రార్థించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, మరి ఎంతోమంది నాయన మరి సంతానం కొరకు నీ వైపు చూస్తుంటుండగా వాళ్ళని మీరు దర్శించి వాళ్ళను మీరు నీ యొక్క పునరుత్థాన శక్తితో నింపి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభానైనా ఎవరెవరైతేనైనా ప్రసవ సమయంలో ఉన్నారో గర్భిణీ స్త్రీలు, వాళ్ళను దీవించి వాళ్ళను మీరు క్షేమంగా కాపాడి సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, మరి అనారోగ్యం పాలైన ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది తీవ్రమైన అనారోగ్యాలతో ఉన్నారు, వాళ్ళందరూ కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు. మా ప్రభా, కుటుంబంలో ప్రతి ఒక్కరికి వాళ్ళని గురించి ఎంతో ఆందోళన ఉంటుంది నాయన. మరి కృప చూపించి ఆ యొక్క ఆందోళన నుంచి వాళ్ళను మరి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించి సంపూర్ణమైన సమాధానమును వారికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని కూడా దీవించండి. వారందరూ కూడా నాయన ప్రభా ఎంతగానో ఓపికతో సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయండి. ఇంకా తండ్రి, సైనికులు, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మంది ప్రభా రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళను కూడా మీరు నీ యొక్క నడిపింపులో క్షేమంగా నడిపించండి. అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను కూడా మీరు క్షేమంగా కాపాడి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మరి ఇంటికి చేర్చమని, గమ్యస్థానంకి చేర్చమని ప్రార్థిస్తున్నాం. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతోమంది వేదనలతో ఉన్నారు, అనేకమైన సమస్యలతో ఉన్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలైన వృద్ధులు, చిన్నారులు ఎంతగానో ప్రభా వారి యొక్క జీవితాలలో వారికి ఉన్నటువంటి సమస్యలతో మరి ఎన్నో సమస్యలు ప్రభా, ఈ లోకంలో ఎన్ని రకాల సమస్యలు ఉంటాయో, అనారోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా ప్రభా, ఆశ్రయం లేనటువంటి సమస్యలైనా, ఏ సమస్యలైనా తండ్రి ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది ప్రభా. మీరు కనికరంతోనైనా సమస్యలను తొలగించి ప్రతి ఒక్కరు కూడా నీ వైపు చూస్తూ నీ పైననే ఆసక్తి కలిగి నీ నీతిని, నీ రాజ్యమును మొదట వెతుకున్నట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా కృతజ్ఞత కలిగి ఉండునట్లుగా, కృతజ్ఞతా స్తుతులు చెల్లించేవారుగా ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి. ఆ విధమైన ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగించమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంత ప్రతికూల పరిస్థితులలో మేమున్నా కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ స్తుతి చెల్లించాలి, ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్న విషయాన్ని మేము జ్ఞాపకం ఉంచుకొని ఆ విధంగా నిన్ను స్తుతించే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది తండ్రి రాత్రి వేళలో నిద్ర పట్టని స్థితిలో ఉన్నారు. వేదనకరమైన బాధలో, లేకపోతే హృదయంలో భారము ఏదో మాకు తెలియదు, కానీ వారి హృదయంలో ఉన్న బాధను, వారి హృదయంలో ఉన్న వేదనను తీసివేసే దేవుడు మీరు. ఏ ఆలోచనలు, ఏ టెన్షన్స్, ఏ ప్రెజర్స్ వాళ్ళను మరి నిద్ర పట్టనివ్వకుండా చేస్తున్నా వాటిని తొలగించండి మా ప్రభానైనా. మరి వారిలో నెమ్మదిని అనుగ్రహించండి, వారి హృదయంలో ప్రశాంతత, వారి హృదయంలో క్షమాపణ హృదయం కూడా అనుగ్రహించి ఎలాంటి కోపము ద్వేషము లేకుండా సంతోషంగా జీవించినట్లుగా సంతోషకరమైన ఆత్మతో వాళ్ళని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ వాక్యమును ధ్యానించుకుంటూ ప్రశాంతంగా నిద్రించినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా తండ్రి, ఈ రాత్రి వేళ ప్రభా మేము కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపటి దినాన మేము పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో ఆరాధించే కృపను మాకు దయచేయండి. మాకున్నటువంటి ప్రతి బలహీనతలు కూడా తొలగించమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మాకెన్ని బాధలున్నా వాటిని అన్నింటిని గురించి కూడా నీకే స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభానైనా. మరి రేపటి దినానికి మేము సిద్ధపడినట్లుగా మా హృదయాలను ప్రేరేపించండి. వాక్యం చదువుకుని, ధ్యానించుకొని, ప్రార్థించుకొని నిద్రించుటకు సహాయం చేయండి. మరి ప్రభా, మీరు మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ నీ పరిశుద్ధ దూతను కంచెగా ఉంచి ఉన్నారు నాయన. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. నాయన, మీరు అనేకమైన వాగ్దానములను ఇచ్చి ఉన్నారు. మీ దూతలు కాపుదల ఉన్నది. అదేవిధంగా ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు ఏ భయం కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు తండ్రి. మా ప్రభా, నీ కాపుదలలో మేమున్నాము. నీ రక్తపు కంచె మా పైన ఉంచండి తండ్రి. మా ప్రభా నాయన, మరి మా ప్రాణంలను, శరీరంలోని ఆత్మను నీ చేతులకి అప్పగించుకుంటున్నాం మా తండ్రి. మరి మంచి నిద్ర, రెస్ట్ కలిగి మేము సుఖంగా నిద్రించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు, ముఖ్యంగా నీ ఆరాధనకు వెళ్ళడానికి మమ్మల్ని తీసుకువెళ్ళమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.